హలో ఆల్, బాగున్నారా? ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మంగళగిరి పానకాల స్వామి ఎంతమందికి తెలుసు? మే సెకండ్ టైం రావడము. లాస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, సారీ త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చాను. లక్ష్మీనరసింహస్వామి అవతారము పానకాల లక్ష్మీనరసింహస్వామి అంటారు. విజయవాడలో కనకదుర్గమ్మ దర్శనం చేసుకొని మంగళగిరి వచ్చాము. ఇక్కడ చిలక జ్యోతిష జ్యోతిష్యాలు చాలామంది చెప్తుంటారు. ఎంతమంది చేయించుకున్నారు మీలో? ఇక్కడ స్వామి దగ్గర జలప్రసాదం అనేసి పెట్టారు. ఇక్కడే కాదు, ఇప్పుడు నాకు తెలిసి ప్రతి టెంపుల్లో కూడా ఇలాంటి ఫెసిలిటీ ఒకటి పెట్టారు, త్రాగునీరు అని, అదే డ్రింకింగ్ వాటర్. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపల లోపల అయితే కెమెరాస్ తీసుకోపోనివ్వలేదు, సో ఇంకా అక్కడ ఏం షూట్ చేయలేదు. ఇక్కడ వాటర్ తాగాము, కూల్ వాటర్ ఉన్నాయి అండ్ హాట్ వాటర్ కూడా ఉన్నాయి. నార్మల్గా తాగడం, మేము బాగా ఎండలో వచ్చేసరికి ఇంకా కూల్ వాటర్ తీసుకొని తాగాము. మేము ఫ్రైడే రోజు వచ్చాము, పెద్ద రష్ ఏం లేదు. సో ఫ్రీ దర్శనానికే వెళ్ళిపోయాము మేము. ఫాస్ట్ ఫాస్ట్గానే అంత నార్మల్గా అయిపోయింది. మనసుకు బాగా హ్యాపీగా అనిపించింది. దర్శనానికి ఏమో టెన్ రూపీస్ టికెట్ అండ్ పానకం బిందె పోయడానికి ఏమో thirty rupees ticket. So forty rupees తీసుకున్నాము. వాళ్ళు ఫార్టీ రూపీస్ ఇస్తే కానీ వాళ్ళు మాకు టోకెన్ ఇచ్చారు. ఇంకా అవి తీసుకొని ఇంకా అక్కడికి వెళ్ళాము. అక్కడ వచ్చేసి బిందె తీసుకెళ్ళి మనం ఇస్తే అక్కడ దేవుడి దగ్గర దేవుడికి కొన్ని తాగమని దేవుడి నోట్లో పోస్తారు. తర్వాత కొన్ని మనకి ఇచ్చేస్తారు. ఇంకా బయటికి తీసుకొస్తే వాళ్ళు ఒక బాటిల్ ఇస్తారు. బాటిల్లో పానకం తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే.